జిల్లా హెడ్ క్వార్టర్స్కి జస్ట్ 10 నుంచి 12 కిలోమీటర్ల రేడియస్లో, అంటే మనకు ఇది జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ సైటు. చుట్టుపక్కల అన్ని పొలాలే అండి. ఇది ప్రజెంట్ అయితే కంచెలాగా ఉంది, బీడులాగా ఉంది. దీనికి ఇటు నార్త్ ఈస్ట్ ఇది రోడ్ వస్తుంది, సౌత్ వెస్ట్ ఇది రోడ్, అంటే 16 ఫీట్ల రోడ్డు కింది వాళ్ళకి పోయేదారి అన్నట్టు. ఇటు దారి లేదు కానీ తీసిస్తారు అటు, ఎందుకంటే కింది వాళ్ళకి దారి ఇప్పుడు ఖాళీగా ఉందని ఇట్లా నడుస్తుండ్రు. ఈ పక్క నుంచి దారి అన్నట్టు. మొత్తం ఎకరం 17 గుంటలు ఈ సైటు. జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి 12 కిలోమీటర్లు ఇది. విలేజ్ నుండి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వస్తుంది. ఇప్పుడు వర్షాలు ఉన్నాయి కాబట్టి కారు ఇక్కడ వరకు రాలేదు. ఆ వర్షాలు తగ్గాక మాత్రం ఖచ్చితంగా కారు వస్తుంది. సైట్ మీదకి డైరెక్ట్ కారు వస్తుంది. ఆ కింద ఆడ పొలం ఉంది, ఆ పొలం వరకు అది కింద పొలం ఉంది, ఆడ వరకు అది బౌండరీ అన్నట్టు. అది అట్లా స్ట్రేట్ మొత్తం బాక్స్ లాగానే ఉంటుంది, క్రాస్ ఏమి ఉండదు. ఇది రోడ్డు, మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఇది రోడ్డు, ఇది పొలం, మీది పొలమే. మరి ఈ నుంచి 16 ఫీట్ల చెట్లు తీసేస్తే మొత్తం ప్లెయిన్గానే కనబడుతుంది.
పిచ్చి పిచ్చి చెట్లు.
Pure red soil. మళ్ళీ మనకు డబల్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ బాగా వస్తుందండి. ఊరు నుంచి ఒక 600-700 మీటర్లు ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ 600-700 మీటర్లు. ఇక్కడ పొలం కనబడుతుంది కదా, ఇదే బౌండరీ అన్నట్టు. ఇక స్ట్రేట్ మనకు ఇప్పుడు మనం వచ్చిన దారి కానుండి ఇటు ఎకరం 17 గుంటలు బరాబర్ మనకు కొలిచిస్తారు. ఇది సైటు. అన్ని టేకు మొక్కలున్నాయి ఎక్కువ, మనకు వద్దనుకుంటే తీసేసుకోవచ్చు. ఇది చూడండి పక్కన పొలాలే, మొత్తం పొలాలే ఫుల్. ఇదంతా వాటర్ బెల్ట్ ఏరియా ఇదంతా. ఎందుకనంటే పైన రిజర్వాయర్ ఉంది పెద్దది, ఒక దాదాపు ఒక 3 రిజర్వాయర్లు ఉంటాయి ఈ ఏరియాలో. ఇప్పుడు అటు పొలమే, అది పొలమే ఆ హైట్లో ఉంది, ప్లస్ ఇటు పొలమే, రెండు పొలాల మధ్యలో ఉంది సైటు. ఎకరం 17 గుంటలు. హైదరాబాద్ నుంచి మనకు జస్ట్ ఎంత అంటే 90 లోపే వస్తుందండి. హైదరాబాద్ నుంచి 90 లోపే వస్తుంది. ఆ వెనకాల మనకు హార్వెస్టర్ అవతల నుండి ఇట్లా స్ట్రైట్గా మనకు రెక్టాంగిల్ అంటే 4 మూలలు సమానంగా మన ఫోన్ ఆకారం లాగా వస్తుంది సైటు. ఏం లేదు, ఈ పిచ్చి మొక్కలు ఉన్నాయి కాబట్టి అట్లా కనబడుతుంది. తోటకే కానీ ఏదన్నా ఫామ్ హౌస్ లాగా కట్టుకుని అయితే చాలా బాగుంటుంది సైటు.